టీంలోకి బుమ్రా వచ్చేస్తున్నాడు. ఇండియా స్కేటింగ్ కోచ్గా ఖాదిర్, మరోసారి బరిలోకి దిగుతున్న చెస్ రాణి దివ్య. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్పోర్ట్స్ న్యూస్ ని ఇప్పుడు చూద్దాం. Team India star fast bowler Jasprit Bumrah వచ్చే నెలలో జరగనున్న ఆసియా కప్ ఆడనున్నాడు. ఈ మ్యాచ్ కు అందుబాటులో ఉంటారని సెలెక్టర్లకు సమాచారం అందించాడు. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ ఎల్లుండి ముంబైలో సమావేశమై 15 మందితో కూడిన టీంను బీసీసీఐ సెలెక్ట్ చేయనుంది. Hyderabad Black Hawks varsity volleyball league qualifier పోటీలు హోరాహోరీగా సాగాయి. హైదరాబాద్ యూసఫ్ గూడ ఇండోర్ స్టేడియంలో జరిగిన క్వాలిఫైర్స్ 32 బాలుర, 24 బాలికల జట్లు పోటీ పడ్డాయి. ఈ నెల 22 నుంచి 24 వరకు ఈ స్కూల్ లీగ్ జరగనుంది. జింబాబ్వే, నమీబియా వేదికలుగా వచ్చే ఏడాది జరిగే ప్రతిష్టాత్మక అండర్-19 ప్రపంచ కప్ టోర్నీకి అమెరికా జట్టు అర్హత సాధించింది. దీంతో మెగా టోర్నీకి బెర్త్ దక్కించుకున్న 16వ జట్టుగా యుఎస్ నిలిచింది. రౌండ్ రాబిన్ ఫార్మాట్లో జరిగిన టోర్నీలో కెనడా, బెర్ముడా, అర్జెంటీనాపై అమెరికా విజయాలు సాధించింది. డెహ్రాడూన్ వేదికగా జరగనున్న Asian Open short track speed skating ట్రోఫీలో భారత జట్టుకు హైదరాబాద్కు చెందిన మహమ్మద్ అబ్దుల్ ఖాదిర్ కోచ్గా ఎంపికయ్యాడు. ఈ నెల 20 నుంచి 23 వరకు జరగనున్న టోర్నీలో ఆతిథ్య భారత్ సహా పలు దేశాలు పోటీ పడుతున్నాయి. భారత యువ చెస్ సంచలనం దివ్యా దేశ్ముఖ్ ఫిడే స్విస్ గ్రాండ్ టోర్నీలో పోటీ పడబోతోంది. ఇటీవల ప్రపంచ కప్లో విజేతగా నిలిచిన తర్వాత స్పీడ్ చెస్ ఛాంపియన్షిప్ లో ఆడి క్వార్టర్స్ లోనే ఓడిన దివ్య స్విస్ టోర్నీలో ఓపెన్ విభాగంలో బరిలో దిగనుంది. సెప్టెంబర్ 3న ఈ టోర్నీ ఆరంభం కానుంది. సౌత్ ఆఫ్రికా విధ్వంసకర బ్యాటర్ డెవాల్ట్ బ్రెవిస్ ఆస్ట్రేలియాపై విజృంభించాడు. టీ20 మ్యాచ్లో కేవలం 22 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. ఈ ఫార్మాట్లో సౌత్ ఆఫ్రికా తరపున ఇదే వేగవంతమైన అర్ధశతకం. సౌత్ ఆఫ్రికాపై ఆస్ట్రేలియా విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన దక్షిణాఫ్రికా జట్టు నిర్ణీత 20 ఓవర్లకు 7 వికెట్లు కోల్పోయి 172 రన్స్ చేసింది. తర్వాత బరిలోకి దిగిన ఆస్ట్రేలియా జట్టు 19.5 ఓవర్లలో 8 వికెట్లు నష్టపోయి 173 పరుగులు చేసింది. Team India T20 captain Suryakumar Asia Cup బరిలో దిగిపోతున్నాడు. ఇటీవల స్పోర్ట్స్ హెర్నియా సర్జరీ చేయించుకున్న అతను ప్రస్తుతం పూర్తి ఫిట్నెస్ సాధించాడు. తాజాగా బెంగళూరులోని సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ లో నిర్వహించిన ఫిట్నెస్ టెస్ట్ లో సూర్య పాస్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా యువ బ్యాటర్ డెవాల్ట్ బ్రెవిస్ రీప్లేస్మెంట్ రూల్స్ కు లోబడి జరిగిందని చెన్నై సూపర్ కింగ్స్ స్పష్టం చేసింది. ఎలాంటి నిబంధనలు అతిక్రమించలేదని తెలిపింది. బ్రెవిస్ రీప్లేస్మెంట్ పై సీఎస్కేకి చెందిన స్పిన్నర్ ఆర్ అశ్విన్ సంచలన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో సీఎస్కే వివరణ ఇచ్చింది. సంజు శాంసన్ రాజస్థాన్ వీడేందుకు సిద్ధమయ్యాడంటూ ప్రచారం జరుగుతున్న వేళ రేసులోకి కోల్కతా వచ్చింది. ఓ ఆఫర్తో కేకేఆర్ రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. సంజును ఇస్తే తమ జట్టు నుంచి ఇద్దరిని తీసుకునేందుకు అంగీకరిస్తామని కేకేఆర్ మేనేజ్మెంట్ హామీ ఇచ్చినట్లు సమాచారం.